ఓ భారీ చిత్రం, పైగా ఇండియన్ ఫిల్మ్ స్క్రీన్ పై సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టిన చిత్రం, తెలుగు సినిమా స్టామినాను భారతదేశానికి చాటి చెప్పిన చిత్రం బాహుబలి. దీనికి సీక్వెల్ గా వచ్చిందే బాహుబలి టూ. ఈ రోజు Baahubali two theatrical trailer విడుదల చేశారు. అన్ని సినిమా ట్రైలర్స్ విడుదలవుతున్నాయి కదా, ఇదేం పెద్ద న్యూస్ అనుకోవచ్చు. ఇప్పుడు అదే పెద్ద న్యూస్. ఆరు గంటల వ్యవధిలో అరవై ఎనిమిది లక్షల వ్యూస్ సాధించి యూట్యూబ్ లో సరికొత్త రికార్డుకు నాంది పలికింది. గతంలో ఇరవై నాలుగు గంటల్లో ఇండియన్ సినిమాలలో హైయెస్ట్ వ్యూస్ సాధించిన చిత్రం షారుఖ్ ఖాన్ నటించిన రయీస్. ఈ చిత్రం ట్రైలర్ కు ఇరవై నాలుగు గంటలకు గాను రెండు కోట్ల వ్యూస్ సాధించి యూట్యూబ్ లో అగ్రభాగాన నిలిచింది. దీని తర్వాత అమీర్ ఖాన్ నటించిన దంగల్ చిత్రం ఇరవై నాలుగు గంటల్లో ఒక కోటి ముప్పై లక్షల వ్యూస్ సాధించి రెండో స్థానంలో నిలిచింది. అదే బాహుబలి the conclusion ఆరు గంటల వ్యవధిలో అరవై ఎనిమిది లక్షల వ్యూస్ సాధించి గత రికార్డుల దుమ్ము దులుపుతోంది. ఈ వ్యూస్ కేవలం బయటకు కనిపించేవే, అప్డేట్ అవడానికి ఇంకొంచెం టైం తీసుకోవచ్చు. ఇదే సౌత్ ఇండియా విషయానికి వస్తే సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కబాలీ చిత్రం ఇరవై రెండు గంటల్లో యాభై లక్షల వ్యూస్ సాధించి సౌత్ ఇండియాలోకెల్లా అగ్రభాగాన నిలిచింది. ఈ రికార్డును కేవలం ఐదు గంటల వ్యవధిలోనే అధిగమించేసింది Baahubali two. Baahubali the conclusion మరిన్ని అరుదైన రికార్డులను సాధించి తెలుగు వారి కీర్తిని ప్రపంచమంతటా చాటి చెప్పాలని కోరుకుందాం. So best of luck Rajamouli.